మధ్యలో ఆగి
అమ్మాయి తీసుకోండి.
ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు. అదే అదే ఇది తీసిందే.
పా
ఈ చెక్క ఇది ఇంత బడి తీయలే అసలు అప్పుడు.
అవును,
ఇది చూడండి, దీనికి యువతల రోడ్డుకి యువతల సైడ్ ఎంత దువ్వారో చూడండి. ఇక్కడ కూడా
ఇది మొత్తం అసైన్ ల్యాండ్ అండి. మొత్తం రోసయ్య గారి.
ఇదంతా అసైన్ ల్యాండ్ అంట, ఇవ్వకపోతే కేసులు పెడుతున్నారంట, బలవంతంగా తీసుకొని చేస్తున్నారు. చూడాలి మీరు అందరూ, ఆంధ్ర ప్రజలందరూ చూడాల్సిన విషయం ఇది.
ఎస్సీలు.
ఆయన దళితులకి న్యాయం అని చెప్పి ఏ విధంగా వాళ్ళ రక్తం తాగుతున్నారు అనే దానికి ఇది ఉదాహరణ.
నేను ఉన్నాలే.
ఓకే తీసుకోండి అమ్మ అంతా ఫుల్గా.
ఇటు ఇటు.
ఇక్కడ వచ్చేటువంటి సన్నటి దుమ్ము చూస్తూ ఉంటే అసలు ఇక్కడ ప్రజలు గాలి ఎలా పీల్చుకుంటారా అని అర్థం కావట్లేదు. రాత్రిపూట ఈ ఈ తవ్వే వాటి నుంచి వచ్చేటువంటి సౌండ్తో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు నిద్రపోయేటువంటి పరిస్థితి కూడా లేదు అంట. గొడవ చేస్తే ఒక రెండు రోజులు ఆపుతున్నారు, మళ్ళీ మొదలు పెడుతున్నారు రెండు రోజుల తర్వాత. పాపం పేదవాళ్ళు ఎంతగా అని ఈ వ్యవస్థ మీద పోరాడతారో మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ మా కిలారి రోసయ్య గారు పక్కా లోకల్ అని కొన్ని ఫ్లెక్సీలు వేయించారు. ఇదేనా మిమ్మల్ని అడిగేది లోకల్ అంటే? ఈ పనులు చేయటానికే మిమ్మల్ని లోకల్గా వచ్చింది. మీరు చేసిన ఈ పనులు చూసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రమోషన్ ఇచ్చారు. అంటే ఒక ఎమ్మెల్యే నుంచి పార్లమెంటుకు అభ్యర్థిగా నిలబెట్టారు ఈ రోజున. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నది ఏంటో చూడండి. అంటే ఎంత తవ్వితే అంత ప్రమోషన్ ఇచ్చేటువంటి పరిస్థితికి మీరు ఈరోజు తీసుకొచ్చారు. ప్రజలు, గుంటూరు పార్లమెంటు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒక్క నియోజకవర్గంలో ఒక్కసారి అని చెప్తే ఎమ్మెల్యే ఛాన్స్ ఇస్తే ఇంత దోచుకున్నారంటే మీరు రెండోసారి పార్లమెంటు స్థాన స్థాయికి మొత్తం కనుక ఇస్తే ఎంత దోచుకుంటారో మీరు అర్థం చేసుకోండి.
ఎస్సీ రైతు బాధితులు సార్, భూమి కోల్పోయిన అతను సార్ ఈ ఊరే.
ఎస్సీ క్యాండిడేట్ వైస్ ప్రెసిడెంట్.
చెప్పండి, ఇటు రండి. ఏమండి ఇప్పుడు ఈ భూమి బాధితులంట, వీరిదేనంటున్నారు భూమిది, చెప్పండి.
అవును సార్, మాదేనండి సార్. ఈ భూములు అన్నీ ఎస్ఐ ఎస్ఐ భూములు డీకేలో అయితే కొనుక్కొని వాళ్ళు తీసేసుకు తీసేసుకుంటున్నారు. సరే, మీరు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
అంటే బలవంతంగా తీసుకుంటున్నారా?
బలవంతం బలవంతంగా సార్, కొంచెం డబ్బులు ఇస్తున్నారు సార్, కొంచెం తీసుకొని తీసేసుకుంటారు.
కొద్దిగా ఇచ్చి మొత్తం తీసేసుకొని తవ్వుకుంటున్నారు. ఏది వచ్చారా? ఇది ఒక ఒక లెవెల్ వరకు తవ్వాక వాటర్ వస్తే పైపులు పెట్టి వాటర్ అంతా బయటకు లాగి మళ్ళీ అంత లోతు తవ్వేటట్టున్నారు వీళ్ళు.
ఇందులో గుంతల్లో వాటర్ వస్తే ఆ వాటర్ని తీసేసి ఈ పైపులు వేసి, పెద్ద పెద్ద పైపులు వేసి, ఇప్పుడు గుంటూరు చుట్టుపక్కల గుంటూరు చుట్టుపక్కల నీళ్లు లేక ఇబ్బంది పడితే అక్కడ వాటర్ కానీ సప్లై చేయరు, కానీ ఇక్కడ మాత్రం ఈ గుంతల్లో నుండి ఉన్న వాటర్ తీయటానికి చూడండి ఎంత పెద్ద పెద్ద పైపులు వేసి తీస్తున్నారో. ఈ వాటర్ తీసాక మళ్ళీ అంత లోతు కిందకు తీసుకుంటారంట. వస్తున్నా, కొద్దిగా ఇటు రండి. ఈ చూడండి మీరు ఈ రోడ్లు, ఇది సెలపాడు నుంచి వీరనాయకుని పాలెం మీదుగా షేకూరు వెళ్ళేటువంటి రోడ్డు ఇది. ఇది ఒకప్పుడు తారు రోడ్డు ఇది. అంటే మామూలుగా మనం సిటీల్లో ఉండేటువంటి అద్భుతమైన తారు రోడ్డు చూడండి ఎంత గుంతలు పడిపోయిందో ఈ పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా స్వర్ణయుగం నుంచి ఒక రాతి యుగంకి మనిషి వెళ్తాడు అనే దానికి ఇది పక్కా ఉదాహరణ. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే పెద్ద పెద్ద లోడ్లు వేసుకొని ఆ మట్టి అంతా తీసుకెళ్తున్నారు కాబట్టి ఈ విధంగా తయారైనాయి. వీటి మీద వెళ్ళేటువంటి ప్రయాణికులు కానీ, బండ్లు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ మనుషులు నడువులు ఇరిగిపోతున్నాయి. వెహికల్స్కి ఏమో టైర్లు పాడైపోతున్నాయి, వెహికల్స్ మెయింటెనెన్స్, రిపేరు. చూడండి మీరు ఎంత కష్టాలో వీటి వల్ల.